లబ్ధిదారులకు అన్యాయం జరగొద్దనే ఉద్దేశంతోనే పాత ప్రభుత్వం ఇచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేయడం జరుగుతుంది అని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. మంగళవారం వికారాబాద్ అంబేద్కర్ భవనంలోని లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇక ముందు తులం బంగారం కూడా ఇవ్వడం జరుగుతుందన్నారు. వికారాబాద్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని, 3000 కోట్లతో వికారాబాద్ను అభివృద్ధి చేస్తానని తెలిపారు. వికారాబాద్ ప్రాంతం వ్యవసాయానికి వర్షంపై ఆధారపడి ఉందని, పాలమూరు రంగారెడ్డి చేవెళ్ల ప్రాణహిత చేవెళ్ల నీటిని తీసుకురావడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Rahul Sharma, municipal floor leader Sudhakar Reddy, ఎంపీపీలు Chandrakala, Vijayalakshmi, municipal chairperson Manjula, vice chairman Shamshad Begum, నాయకులు రత్నారెడ్డి, ఎర్రపల్లి జాఫర్, కిషన్ నాయక్, మురళి, రెడ్యా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
congressparty తరఫున మరియు గడ్డం ప్రసాద్ కుమార్ గారి తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం సోదరులారా. సోదరులారా, ఈ చెక్కులు దాదాపు 110 చెక్కులు దారులు కలిపి దాదాపు 150 వరకు చెక్కులు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అనేటటువంటి పథకానికి గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం అది. అయినా కూడా దీనికైతే మెరుగైనటువంటి ఒక కార్యక్రమాన్ని మన గడ్డం ప్రసాద్ కుమార్ శాసనసభ స్పీకర్ గారి ఆధ్వర్యంలో అతి త్వరలో congressparty తీసుకురాబోతున్నది. అది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఎన్నికల్లో congressparty హామీ ఇచ్చినటువంటి విధంగా ఇక మీదట ఎవరైతే పెళ్లిళ్ళు చేసుకుంటారో వాళ్ళకి 1 లక్ష రూపాయలతో పాటు ఆడపడుచు కట్నంగా 1 తులం బంగారం కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని congressparty అతి త్వరలో చేస్తుంది సోదరులారా. అయితే ఇది ఎన్నికల కంటే ముందు జరిగినటువంటి ప్రక్రియ. ఎన్నికల నోటిఫికేషన్ పడక ముందు ఈ కార్యక్రమం అనేది పోస్ట్ పోన్ అవ్వుకుంటూ వచ్చింది కాబట్టి ఇది పెండింగ్ కార్యక్రమము. కాబట్టి చాలా మంది చాలా అపోహలతోటి కొన్ని రకాల రూమర్స్ అనేది బయట చేస్తున్నారు. congressparty అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పాత పథకాలనే ప్రవేశపెడుతున్నారని చెప్పేసి ఇది పాతది కాదు. ఆ చెక్కులు వచ్చి దాదాపు 3 నెలలు అవుతుంది. ఆ 3 నెలల నుంచి వాళ్ళు ఇవ్వలేదు. దానికి ఎన్నికల నోటిఫికేషన్ అనేటటువంటి ఒక టెక్నికల్ ఇష్యూ అనేది ముందుకు వచ్చింది కాబట్టి ఆ చెక్కులు ఒక 4 రోజులైతే ఎక్స్పైర్డ్ అయిపోతాయి, మళ్ళీ అవి రిటర్న్ పోతాయి. కాబట్టి ఇవి వృధా కావద్దు, అవైతే ఇచ్చేయండి అని చెప్పేసి స్పీకర్ గారి కోరిక మేరకి ఆ 150 చెక్కులు అనేది ఇవ్వడం అనేది జరుగుతున్న సోదరులారా. కాకపోతే ఇక్కడ ఎవరు డిసప్పాయింట్ కావాల్సినటువంటి అవసరం లేదు. అతి త్వరలో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన ప్రియతమ నాయకులు గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కళ్యాణ లక్ష్మి అనేటటువంటి పథకానికి ఒక పూర్తి హంగులతోటి, ఒక అడిషనల్ హంగులతోటి ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని అతి త్వరలో congressparty తెస్తుంది అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నా సోదరులారా. ఇక మీదట ఎవరికి పెళ్లిళ్ళైనా, ఇక మీదట ఏ రకమైనటువంటి కార్యక్రమాలు జరిగినా దానికి 1 లక్ష రూపాయలతో పాటు ఒక తులం బంగారం కూడా ఆ ఆడపడుచుకు ఇచ్చేటటువంటి కార్యక్రమం congressparty చేస్తారు సోదరులారా. అదే రకంగా పెళ్ళైన తర్వాత 6 నెలలకు 7 నెలలకు కూడా ఈ చెక్కులు అందేటటువంటి పరిస్థితులు లబ్ధిదారుల్లో లేకుండే, తద్వారా వాళ్ళు అప్పుల పాలై కనీసం వడ్డీలు కట్టుకునేటటువంటి పరిస్థితి ఆ రోజుల్లో ఉండేది కాకుండా సంవత్సరం తర్వాత కొంతమందికి 18 నెలల తర్వాత కూడా చెక్కులు వచ్చినాయి. కానీ congressparty ఏదైతే కార్యక్రమాన్ని రూపు చేస్తుందో ఆ కార్యక్రమంలో పెళ్లికి కనీసం ఒక 2-3 రోజులు ముందైనా సరే, పెళ్లి రోజైనా సరే, పెళ్లి తర్వాత 2-3 రోజులకే చెక్కులు ఇంటికి చేరే రకంగా కూడా ఏర్పాట్లు చేస్తుంది సోదరులారా. కాకపోతే కొంత సమయం ఉంది, కొంత టైం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి ఒక నెల కావస్తుంది, ఒక నెల కూడా కాలేదు. కాబట్టి ఒక పాలసీ రూపొందించాలంటే గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని తప్పుల్ని సరిదిద్దుకోవాలంటే కొంత సమయం పడుతుంది. మన ఇంటి సంసారం కొత్తగా అయితే కుండలి సాటలు కొనుక్కునే కూడా మనకు టైం పడుతుంది. అటువంటిది కొత్త గవర్నమెంట్ కి కుదురుకోవడానికి కొంత సమయం పడుతుంది. వేరే వాళ్ళు చేపట్టేటటువంటి రూమర్స్ కానీ, వేరే వాళ్ళు చెప్పేటటువంటి అపోహల్ని కానీ మనసులో పెట్టుకోకండి. వాటిని తిప్పికొట్టండి ఎక్కడిదక్కడ. పరిగాని వాళ్ళకు మస్తు చెప్తా ఉంటారు, ఒక నెల 2 నెలలు అయితే 100 రోజుల్లో అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి congressparty చెప్పింది, తప్పకుండా చేస్తారు. అదే రకంగా ప్రజాపాలన అనేటటువంటి కార్యక్రమం కూడా మీ అందరికీ తెలుసు. మీ మీ గ్రామాలలో ప్రతి ఇంటికి లబ్ధిదారులకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫారాలు వచ్చినాయి. దానికి సంబంధించినటువంటి 6 గ్యారెంటీలు కూడా మీరు 500 గ్యాస్ సిలిండర్ కానివ్వండి, లేకపోతే మహాలక్ష్మి పేరిట వచ్చేటటువంటి 2500 రూపాయలు కానివ్వండి, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, చేయూత ఆసరా పింఛన్లు కానివ్వండి, వీటికి సంబంధించినటువంటి అన్ని ఫార్మెట్లు ప్రతి గ్రామానికి ప్రతి గ్రామ కార్యదర్శి ద్వారా ప్రతి ఇంటికి పంపించేటటువంటి కార్యక్రమం. గతంలో జిరాక్స్ సెంటర్లు కిక్కిరిసిపోతుండే. ఒక అప్లికేషన్ ఫారం ఏదైనా పెట్టుకోవాలంటే మీ సేవకో లేకపోతే గవర్నమెంట్ ఆన్లైన్ సెంటర్కో పరుగులు పెట్టి వందలాది రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి గతంలో ఉండేది. కానీ అప్లికేషన్ ఫారం కూడా ఫ్రీగా లబ్ధిదారులకు చెందాలి, లబ్ధిదారులకు చేరాలి. అప్లికేషన్ ఫారాలు ఎక్కడైనా బయట అమ్మితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి జైలుకు పంపిస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అంటే ప్రజల పట్ల ఈ పార్టీకి, ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు ఆలోచన చేయాలి. కాకపోతే కొంత సమయం పడుతుంది. అందరూ ఉదారమైనటువంటి స్వభావంతో మనసుతోటి ఆలోచన చేసి ఈ చెక్కులు మన ప్రియతమ నాయకులు స్పీకర్ గారి చేతి మీదకి తీసుకొని మిగతా కార్యక్రమాలు మీ మీ వార్డులలో జరుగుతున్నాయి, మీ మీ గ్రామాలలో జరుగుతున్నాయి. కాబట్టి అక్కడ అందరూ ఎవ్వరు కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు ఏదైనా అవసరం ఉంటే ప్రతి దానికి టిక్ పెట్టి మీకు వచ్చేటటువంటి లబ్ధి ఏ రకంగా రావాలనో దాన్ని మాత్రం టిక్ పెట్టి తీసుకోండి. తప్పకుండా 2014 కంటే ముందున్నటువంటి ఇందిరమ్మ పరిపాలన, 2014 కంటే ముందున్నటువంటి కాంగ్రెస్ పరిపాలన మళ్ళీ మనకు రాబోతున్నది, మనకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
అదేవిధంగా ముందుకు వచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల యొక్క లబ్ధిదారులకు, ప్రెస్ సోదరులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటాం మిత్రులారా. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2 సార్లు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం రావడం, ఆ తర్వాత మరి మొన్న మొన్ననే ఒక 20 రోజుల క్రితం congressparty ప్రభుత్వం ఏర్పడడం, మరి మన కొడంగల్ కోదమ సింహం యనమల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, టిపిసిసి అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో 65 సీట్లతో congressparty అధికారంలోకి రావడం. మన వికారాబాద్ విషయానికి వస్తే మరి వికారాబాద్ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో మన అన్న గడ్డ మెజార్టీతో వారు గెలుపొందడం, మరి మన వికారాబాద్ పట్టణం, మన అదేవిధంగా వికారాబాద్ నియోజకవర్గ ప్రజల అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. వారు ఒక తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి తర్వాత ఒక ముఖ్యమంత్రి లాంటి స్థానంలో సభాపతిగా కూర్చోవడం అనేది మా అదృష్టం, మా ప్రజల అదృష్టంగా నేనైతే భావిస్తా ఉన్నా. మరి ఎందుకంటే ఏ విషయమైనా కానీ, ఈవెన్ ఒక ఫండ్స్ విషయం కానీ, లేదంటే సంక్షేమ పథకాల విషయం కానీ, ఏ విషయమైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ వికారాబాద్ నియోజకవర్గానికి తీసుకొస్తా ఉన్నారు. మరి మొన్నటికి మొన్ననే క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ ఫీస్ట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇంచుమించుగా 4,000 5,000 కిట్లు కొడంగల్ నియోజకవర్గానికి వెళితే, అదే క్రిస్టియన్ మైనార్టీలకు మన ప్రసాదన్న సభాపతిగా ఉన్నందుకు మనకు 3,000 కిట్లు రావడం జరిగింది. మన ఎంఆర్ఓ గారు కూడా చెప్పినారు, సార్ మనకు మన ప్రసాదన్న గారు స్పీకర్గా ఉన్నందుకు మనకు 3,000 కిట్లు పంపించారు సార్. మరి అంతకుముందు అయితే 1,000 కిట్లు మాత్రమే వచ్చేవి. మన అన్న సభాపతిగా ఉన్నందుకు మనకు 3,000 కిట్లు వచ్చినాయంటే నేను చాలా సంతోషపడ్డా. అంటే మన ప్రజలకు పెద్ద ఎత్తున లాభం చేకూరుతున్నది. మరి ప్రతి విషయంలో కూడా ఇలాగే పెద్దపీట వేస్తారని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. మరి అదేవిధంగా ఈ రోజు విషయానికి వస్తే ఈ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు మన జాఫర్ గారు చెప్పినట్టు ఇంతకుముందు 3 మంత్స్ కిందనే అవి శాంక్షన్ అయి ఉండే. మరి కొన్ని ప్రభుత్వాలు అయితే మనం చూస్తా ఉన్నాం, భారతదేశంలో కొన్ని ప్రభుత్వాలు వేరే పార్టీ మారగానే, ప్రభుత్వం మారగానే అవన్నీ చెక్కులు ఏమైనా ఉంటే కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ మన యనమల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారు ముఖ్యమంత్రిగా ఉండడం, అదేవిధంగా సభాపతి గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఉండడం, మరి వారంతా కూడా ఆలోచన చేసి ఈ చెక్కులు క్యాన్సిల్ చేస్తే అన్ని కూడా ల్యాప్స్ అయిపోతాయి, తద్వారా లబ్ధిదారులందరికీ కూడా అన్యాయం జరుగుతుంది, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ చెక్కులన్నీ కూడా పంపిణీ చేయాలని చెప్పి మన సభాపతి గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఆర్డర్స్ వేసినప్పుడు నాకు కూడా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఏ పార్టీ అయినా కూడా ప్రజల కోసమే పనిచేయాలి, ప్రజల లబ్ధి కోసం పనిచేయాలి, ప్రజల మంచి కోసం పనిచేయాలి అని వారు ఆలోచన, వాళ్ళ గొప్ప మనసుతో వారు ఆలోచన చేసినప్పుడు నాకు కూడా సంతోషం అనిపించింది. పాత పార్టీ అంటే ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ చెక్కులు కూడా మనం పంపిణీ చేస్తా ఉన్నాం ఈరోజు. మరి ఇదంతా కూడా హర్షించదగ్గ విషయం. మరి అదేవిధంగా రాబోయే కాలంలో మన మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మరి ఇదే కళ్యాణ లక్ష్మి 1,116,000తో పాటు ప్రతి ఒక్క పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయికి తులం బంగారం కూడా ఇస్తా ఉన్నాం. మరి ఆ కార్యక్రమం కూడా త్వరలోనే లాంచ్ చేస్తాం. అదేవిధంగా 6 గ్యారంటీల విషయానికి వస్తే మనం చెప్పినాం, గడప గడపకు congressparty అనే కార్యక్రమం పెట్టుకొని ప్రతి గడపకు వెళ్ళి ఒక గ్యారంటీ కార్డు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ గ్యారంటీ కార్డు ఉన్నటువంటి ఈ 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి ఈ సంక్షేమ పథకాలు తప్పకుండా మీ ఇంటికి చేస్తామని చెప్పి ఆ రోజు ప్రసాద్ ఏ వార్డులకైతే వచ్చినాడో, ఏ ఊర్లకైతే వెళ్ళాడో, ఏ గ్రామ పంచాయతీకైతే వెళ్ళినాడో అక్కడ దగ్గర ఉన్నటువంటి గుళ్ళ మీద కానీ, మసీదుల మీద కానీ, చర్చిల మీద కానీ ఒట్టు వేసి మరి చెప్పడం జరిగింది ఆ రోజు ప్రసాద్ కుమార్ గారు. మరి ఆ రోజు ఒకటి చెప్పినారు ప్రసాద్ కుమార్ గారు కూడా, congressparty అంటే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటది, మాట తప్పేది లేదు, మడిమ తిప్పేది లేదు అన్న విధంగా congressparty పనిచేస్తుందని చెప్పినారు. మరి congressparty ప్రభుత్వం రాగానే 48 గంటల్లోనే 2 సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేయడం అనేది ఒక రికార్డు స్థాయి, ఒక రికార్డును సంపాదించినటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా ఈ 15-20 రోజుల్లోనే, 15 నుంచి 20 రోజుల్లోనే ఈ 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి 5 గ్యారంటీలను ఈరోజు ప్రజాపాలన అనే ఒక కార్యక్రమం పెట్టుకొని ప్రతి వార్డులో, ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి ఊర్లో మీకు ప్రజలందరికీ కూడా అందజేయడానికి ఫ్రీగా ఫామ్స్ ఇస్తూ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రభుత్వం ద్వారానే మేము ఫామ్స్ ఏర్పాటు చేసి ఫామ్స్ ప్రింట్ చేపించేసి, మరి అవి కూడా ఈజీగా ఉన్నాయి ఫామ్స్ కూడా నింపడానికి పెద్దగా దాన్ని కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం కూడా ఏం లేదు. మీకు ఏది కావాలంటే అది, మీకు ఇందిరమ్మ ఇల్లు కావాలంటే చిన్న ఒక బాక్స్ ఉంటే చిన్న బాక్స్ దాన్ని టిక్ కొట్టుకోవాలి. మీకు చేయూత అనే పథకం ద్వారా 4,000 రూపాయలు పెన్షన్ కావాలనుకుంటే దాన్ని ఆ బాక్స్ లో టిక్ కొట్టుకోవాలి. ఈ విధంగా సింపుల్ గా తయారు చేసినారు. మామూలు ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా సింపుల్ గా ఆ ఫామ్ ను తయారు చేసి మరి ప్రజలందరికీ కూడా, అది కూడా మీరు ఒకటి మేము ఎక్కడో కౌంటర్లు వేసుకొని కూర్చుంటే మీరు వచ్చి లైన్లో బారులు తీరి ఆ ఫామ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మా మున్సిపల్ సిబ్బంది ద్వారానే ప్రతి ఇంటికి పంపిస్తా ఉన్నాం.
ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఇద్దరికి ఫామ్లు ఇవ్వమని చెప్తా ఉన్నాం, ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ముగ్గురికి ఇవ్వమని చెప్తా ఉన్నాం, ప్రతి ఒక్కరిని కూడా అప్లికేషన్ చేసుకోమని చెప్తా ఉన్నాం. మరి ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల వద్దకే పాలన అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని మీ వద్దకే వచ్చి మరి మీకు అందరికీ కూడా ఫామ్లు ఇచ్చి మీరు మీకు నింపడం రాకుంటే కూడా అక్కడ మా ఆర్పీలు ఉన్నారు, మా యువకులు అక్కడ పెట్టినాం, వాళ్ళు వచ్చి నింపుతారు, వాళ్ళు నింపి మరి వాళ్ళే కూడా అప్లికేషన్ చేసి మీకు రసీదు ఇవ్వబడుతుంది. ఈ విధంగా బ్రహ్మాండమైన సంక్షేమ పథకాలు ఈరోజు congressparty మీకోసం తీసుకుని వస్తున్న మిత్రులారా. మరి అదేవిధంగా ఈ సంక్షేమ పథకాలే కాదు, మరి అభివృద్ధిలో కూడా మన వికారాబాద్ నియోజకవర్గం పెద్ద ఎత్తున ముందుంటుందని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే మన ప్రసాద్ సభాపతిగా అయిన తర్వాత ఇంచుమించుగా 300 కోట్ల రూపాయలు కూడా మరి మొన్ననే తీసుకుని వచ్చినారు. కొన్ని కొన్ని రోడ్లు నాకు లిస్టు కూడా ఇచ్చినాడు. ఈ విధంగా డెవలప్మెంట్ చేసుకుని వస్తున్నాం సుధాకర్ రెడ్డి. ఇంచుమించుగా 300 కోట్ల రూపాయలతో మనం అన్ని కూడా ఈ రోడ్లంతా కూడా వెడల్పు చేస్తాం, 2 వే చేస్తాం, సింగిల్ రోడ్డు ఉన్నాయని కూడా రోడ్డు వెడల్పు చేస్తాం, 2 వే చేస్తాం అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరి ఈ విధంగా బ్రహ్మాండమైన పథకాలు, బ్రహ్మాండమైన కార్యక్రమాలు congressparty మీ అందరి కోసం మన గడ్డం ప్రసాద్ కుమార్ అన్న ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. తప్పకుండా మున్ముందు కూడా ఎన్నైతే వాగ్దానాలు చేసినామో, ఎన్నైతే మేనిఫెస్టోలు పెట్టినామో అన్ని కూడా 100% చేయడానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఫస్ట్ మీ అందరికీ సభాముఖంగా నేను శుభాకాంక్షలు అండ్ అభినందనలు చేయాలనుకుంటున్నా. ఎందుకంటే మీరందరూ ఆశీర్వదించి పెద్ద ఎత్తున అన్నకి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఈడ అన్నని ఎమ్మెల్యే చేసుకొని తర్వాత స్పీకర్ చేసుకొని అక్కడ ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ చేసి, అంటే మీ అందరి అండదండలతోనే ఇవన్నీ సాధ్యమైనాయి. కాబట్టి ఫస్ట్ మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే మన గురించి మనం ఎన్నుకున్నామంటే ఒక పెద్ద సక్సెస్ అచీవ్మెంట్ సాధించినట్టే మనం. కాబట్టి ఇది ఇట్లనే కాకుండా ఇంకా అన్న ఇందాక అందరు పెద్దలందరూ చెప్పిండ్రు కాబట్టి నేను మళ్ళీ ఏం రిపీట్ చేయను. అన్న మన గురించే ఆలోచిస్తాడు, మన గురించే అంత డెవలప్మెంట్ గురించే ఆలోచిస్తాడు. కాబట్టి మనం చాలా మంచి డెసిషన్ తీసుకున్నాం, మంచిగా గెలిపించుకుందాం. సో ఇక ముందు మంచిగా అభివృద్ధి చేసుకుందాం. ఇందాక అందరు చెప్తున్నారు 6 గ్యారంటీల గురించి. 6 గ్యారంటీల అప్లికేషన్స్ మీకు అందరికి అందినాయమ్మా? 34 వార్డులల్లా, గ్రామాలల్లా, మండలాలల్లా అందరికి అందినాయి కదా. అందరు కూడా ఇందాక మా సుధాకర్ అని చెప్పినట్టు చాలా ఈజీగా ఉంది దాంట్లో. ఒకవేళ మీకు తెలియకపోతే కూడా ఆడ మా వాళ్ళు ఉంటారు, 6 కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఆడ వాళ్ళు ఫామ్స్ కూడా నింపిస్తారు. మీరు ఇవ్వాల్సింది ఏంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఒక ఫోటో. వాళ్ళు అడిగినన్ని క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చెప్తే వాళ్ళు రాసేసుకుంటారు. మీకు వస్తేనేమో మీరు నింపియండి, లేకపోతే వాళ్ళు నింపుకుంటారు ఫామ్స్. సో దానికి ఇబ్బంది ఏం లేదు. 6వ తారీఖు వరకు ఏం తొందర పడకండి, 6వ తారీఖు వరకు ఇవ్వచ్చు. అన్ని వైపులా కూడా కౌంటర్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇది అప్పుడు గడప గడపకు తిరిగి మేము చేసినాం కదా, ఇగో ప్రసాదం నాకు ఓటేసి ప్రసాదం నన్ను గెలిపించినాక ఇవన్నీ చేస్తాము అన్న చేస్తారని చెప్పినామా, దాని ప్రకారమే. అంటే రేవంత్ రెడ్డి గారు సీఎం కాగానే 2 రోజులలో 2 గ్యారంటీలు అమలు చేసింది తెలుసు మీ అందరికీ. ఫ్రీ బస్ చేసిందా? ఎంతమంది లేడీస్ ఫ్రీ బస్ యూజ్ చేసుకుంటారు? చేతులు ఎత్తండి ఒకసారి.
Very good, very good. మన కోసమే కదా. ఇగో వీళ్ళందరూ మగపిల్లలందరూ మళ్ళీ టికెట్ కొనుక్కోవాలి, మనమైతేనే ఫ్రీ. సో ఇలాంటివన్నీ కూడా చాలా మంచి స్కీమ్స్ ఉన్నాయి. 6 గ్యారంటీలు చెప్పిన ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ స్పీకర్ గారు దగ్గరుండి అన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ గురించి తెలుసు. 1,00,116 కాకుండా కూడా ఒక తులం బంగారం నెక్స్ట్ వచ్చే చెక్లకు వస్తాయి అన్న. ఇది ఒక్కటి కొంచెం సబ్మిషన్ ఏంటంటే, ఇన్ని రోజులు ఏమైందంటే చెక్కులు వచ్చిన తర్వాత కూడా తొందరగా డిస్ట్రిబ్యూట్ కాలేదన్న. చాలా మాకైతే ఎంతమంది ఆఫీస్కి వస్తుంది కళ్యాణ లక్ష్మి చెక్కులకు పెట్టిన ముఖాన్ని రాలేదమ్మా అని చెప్పేసి. సో ఇంకా ముందు ఎంఆర్ఓ గారు కూడా చెప్తున్నాను, కొంచెం అన్నకి తొందరగా మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే కొంచెం తొందరగా డిస్ట్రిబ్యూషన్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం 5వ తారీఖు ల్యాప్స్ అవుతుంది. అంటే సరే ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఈసారి కొంచెం డిలే అయింది, ఇక ముందు కూడా కొంచెం డిలే కాకుండా చూసుకోవాలని కోరుతున్నాం. Thank you so much అందరికీ కూడా.
వేదిక ముందున్న నాయకులందరూ, ఈరోజు లబ్ధిదారులు చాలామంది వచ్చిండ్రు. వారితో పాటు పత్రికా మిత్రులు, మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ఈ కార్యక్రమము తొందరగా పోవడం ఎందుకంటే ఇంతకుముందు మాట్లాడిన వక్తలు చెప్పినట్టు ఇవి రిటర్న్ పోతాయి. రిటర్న్ పోతే లబ్ధిదారులకు అన్యాయం జరుగుతుంది, అన్యాయం చేసిన వారం అవుతామని చెప్పి ఈ కార్యక్రమాన్ని తొందర తొందరగా 5 తారీఖు లోపల అన్ని మండలాల్లో ఇచ్చేటట్లు ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతున్నాం. ఇవి పాత ప్రభుత్వంలో ఉన్న చెక్కులు కాబట్టి ఆ చెక్కులు 1,01,116 రూపాయలు ఉంటాయి. కొత్త గవర్నమెంట్ ఏర్పడ్డది. ఇప్పుడు వచ్చే చెక్స్ మాత్రము తప్పకుండా మీరు బంగారం అడిగితే బంగారం, లేకపోతే 1,60,000 రూపాయల చెక్కు కొత్త ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు అందజేస్తారు. మరి అదేవిధంగా ప్రభుత్వం చాలా కష్టాలలో ఉన్నది, మీ అందరికీ తెలుసు. పాత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ప్రభుత్వం 10 ఏళ్ళల్లో అభివృద్ధి తక్కువ, అప్పులు ఎక్కువ చేసిపోయింది. ఆ అప్పులు ప్రతి మనిషి మీద 1,25,000 అప్పు ఉన్నది కాబట్టి ఆ అప్పులను అన్నింటినీ మన మీద పడకుండా, ట్యాక్స్ రూపంగా వసూలు చేయకుండా, మీకు ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం భారం కాకుండా ఆ విధంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. మరి రాబోయే రోజులల్లా ఈ 6 గ్యారంటీల విషయం మీ అందరికీ తెలుసు. ఏ ఊరికి వచ్చినా కూడా భగవంతుని మీద ఒట్టేసి చెప్పినా తప్పకుండా 6 గ్యారంటీలు ప్రతి ఇంటికి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పిన అదే విధంగా ప్రయత్నం చేస్తాం మీకు. మరి 6 గ్యారంటీలల్లా ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కావాల్సింది ఇల్లు. 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు లేదు, ఇల్లు లేవు. అందుకే రేషన్ కార్డుకు ఈ అప్లికేషన్లో ఎక్కడ కూడా అది లేదు కాబట్టి మీరు సపరేట్గా రేషన్ కార్డు కావాలని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకున్నా కూడా ముందు రేషన్ కార్డులు ఇచ్చే ఏర్పాటు ప్రభుత్వం చేస్తుంది. నిన్న కూడా నేను ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఈ రేషన్ కార్డు ఈ అప్లికేషన్లో లేదు కాబట్టి దాన్ని ఫస్ట్ రేషన్ కార్డు ఇవ్వాలి. దేనికైనా రేషన్ కార్డే అవసరం పడుతుంది కాబట్టి 10 ఏళ్ళ నుంచి పెళ్ళైన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకు రేషన్ కార్డు ముందు ఇచ్చి తర్వాత ఈ 6 గ్యారంటీలు ఏవైతున్నాయో అవిటిని ఇంప్లిమెంటేషన్ చేద్దామని చెప్పగానే ఆయన ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు. తప్పకుండా రేషన్ కార్డు లేని ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు వచ్చే విధంగా ఈ ప్రభుత్వము, మరి అదేవిధంగా నేను కూడా ప్రయత్నం చేస్తాం, మా వాళ్ళందరూ కూడా ఆ విధంగా మీకు రేషన్ కార్డులు ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ, మరి ప్రభుత్వము పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు మేనిఫెస్టోలో పెట్టినాయి కూడా 2 లక్షల రూపాయలు ఏదైతే రైతులకు రుణమాఫీ చేస్తామో అది కానీ, లేకుంటే వేరే మేనిఫెస్టోలో పెట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏవైతున్నాయో అవిటిని తూచా తప్పకుండా పాటించే విధంగా మీరు చూస్తూనే ఉన్నారు. ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చినాక ఎన్ని విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నాడో మీ అందరికీ తెలుసు. పాత ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసిపోయింది అనేది కూడా శ్వేతపత్రం విడుదల చేసింది, మీకు అందరికీ తెలుసు. మరి ఈ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి యువకుడు, డైనామిక్ లీడర్ కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆలోచన చేసి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రభుత్వం ముందుకు అన్ని విధాల ముందుకు తీసుకుపోయే కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చేపట్టింది. కాబట్టి తప్పకుండా రాబోయే రోజులల్లా వికారాబాద్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ ప్రియారిటీ కింద రోడ్ల నిర్మాణం తీసుకున్నాం మనం. R&B రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ నిర్మాణం తీసుకున్నాం. ఇప్పటికే 300 కోట్ల రూపాయలు రోడ్ల నిర్మాణం కోసం తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా మనకు నీళ్లు రాకుండా చేసిన ప్రభుత్వము పాత ప్రభుత్వం. మనకు ప్రాణహిత చేవెళ్ళ కానీ, మరి అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ కానీ, ఈ రెండు నీళ్ళ ప్రాజెక్టులు రాకుండా పాత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ పాత ప్రభుత్వం కానీ మనకు తీరని అన్యాయం చేసింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం లోపల ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తప్పకుండా, ఎందుకంటే మనం రైతులం ఇప్పటికి కూడా స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా కూడా వర్షాల మీద ఆధారపడి మనం బతుకుతున్నాం కాబట్టి వర్షాలు పడితేనే పంటలు పండుతాయి, లేకపోతే పండే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రాజెక్టులు కంపల్సరీ తీసుకురావాలనే ఆలోచన నాకున్నది. తప్పకుండా ఈ ప్రభుత్వంతోని రిక్వెస్ట్ చేసి ప్రాణహిత చేవెళ్ళ దాకానే ఉన్నది. అప్పుడు నా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారము తాండూరు, వికారాబాద్, పరిగి నియోజకవర్గాలకు ప్రాణహిత చేవెళ్ళ తీసుకురావడము, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ ఉందో దాన్ని కూడా తాగునీరు తాగునీరు రెండు విధాల వికారాబాద్, తాండూరు, పరిగి, చేవెళ్ళకి తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తానని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా అన్నిట్లా వెనుకబడి ఉన్నాం 10 సంవత్సరాల్లో, ఒక్క విషయంలో కాదు అన్ని విషయాలలో మనం వెనుకబడి ఉన్నాం. వాటన్నిటిని అధిగమించే పద్ధతిలో భగవంతుడు వికారాబాద్ మీద మంచి చూపు చూసినందుకే మీ అందరి ఆశీర్వాదంతో నాకు ఈ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్గా అవకాశం వచ్చింది. నిన్న గవర్నర్ గారిని గర్వలికి పోయినాం, నేను ముఖ్యమంత్రి గారు పోతే ఆమె ఒకటే మాట అన్నది. ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, మాస్ లీడరు గడ్డం ప్రసాద్ కుమారు ఆయనను ఎక్కడ తిరగకుండా చేసినా అని బాధపడుతున్నాడు స్పీకర్ ఇచ్చి మరి అని గవర్నర్ గారితో చెప్పడంతో గవర్నర్ గారు ఏమని స్పందించారంటే, మూడే మూడు పోస్టులు, ఒకటి గవర్నర్, 2 స్పీకర్, 3 సీఎం. నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, నీ నియోజకవర్గాన్ని నీ జిల్లాను పూర్తి విధంగా అభివృద్ధి చేసుకునే అవకాశం ఉన్నది. మీ ముఖ్యమంత్రి డైనామిక్ లీడర్ ఉన్నాడు, నువ్వు అడిగింది కాదనలేడు. నువ్వు ఏది అడిగినా కూడా, ఏ మంత్రులను పిలిచినా కూడా, ఐఏఎస్ ఆఫీసర్లను కానీ ఐపీఎస్ ఆఫీసర్లను కానీ ఎవరిని పిలిచినా కూడా నీ దగ్గర 5 నిమిషాల్లో వచ్చి నీ పని ఏది ఉన్నదో, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పని ఏమున్నదో అది చేస్తారు. నువ్వు ఎక్కడ కూడా చిన్న ఆలోచన చేయకు, నువ్వు నంబర్ 2, నేను నంబర్ 1, నువ్వు నంబర్ 2, సీఎం నంబర్ 3 అని చెప్పింది. నాకు చాలా సంతోషం ఉన్నది. మొన్నటిదాకా నేను బాధలనే ఉన్నా, ఎందుకంటే ఈ 10 10 బండ్లు పెట్టుకొని నేను మధ్యలో ఒక ఎవరిని జైలుకు తీసుకపోతారు చూడు, 4 బండ్లు వెనక 4 బండ్లు మధ్యలో నేను ఇదేమరా నాయన, నేను ఎక్కడ తిరగకుండా అయిపోయినా, ప్రజలను కలవకుండా అవుతున్నా, ఈ పరిస్థితి ఏంది, అభివృద్ధి కార్యక్రమాలకు దూరంగా ఉంటానా ఏమని అనుకున్నా. కానీ నిన్న మాత్రము ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా ఎంత చిన్నదైనా కూడా నేను అటెండ్ అవుతా. మీకు ఇంతకుముందు ఏ విధంగా మీ తమ్ముళ్ళ అన్నలాగానో మీ కొడుకులాగానో ఉన్నానో ఆ విధంగానే ఈ 5 సంవత్సరాలు స్పీకర్ను పక్కకు పెట్టి ఆ విధంగానే మీతో అందరితో మమేకమై ఉంటా అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ 5 సంవత్సరాల లోపల ఇంచుమించు 3,000 కోట్లతోని మన వికారాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం.
మరి సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రతి ఇంటికి తెచ్చే విధంగా, మీకు అందే విధంగా నా ప్రయత్నం ఉంటుంది. అదేవిధంగా మా నాయకుల ప్రయత్నం కూడా ఉంటుంది. ఈ 6 సంక్షేమ గ్యారంటీ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఎక్కడనన్నా అధికారులు గిట్ట అవినీతికి పాల్పడితే వాళ్ళని సస్పెండ్ చేసే విధంగా ప్రయత్నం చేస్తా. మరి అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా ఈ 6 సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ఎవరన్నా ఎవరి దగ్గరన్నా అవినీతి చేయడానికి గిట్ట చూస్తే వాళ్ళని నా దగ్గరికి రానిచ్చే ప్రసక్తి మాత్రం ఉండదని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా నిర్వహించినందుకు అధికారులకు అందరికీ, మరి అదేవిధంగా మా నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you.
Erravalli రమ్మంటాం. ఎర్రవల్లి సిద్ధలూరు సంబంధించిన లబ్ధిదారులు సిద్ధంగా ఉండాలి. సిద్ధలూరు మౌలాన్బి, పులిమద్ది మహమ్మద్ నబీసా బేగం మౌలాన్బి. మదన్పల్లి లబ్ధిదారులు, మదన్పల్లి లబ్ధిదారులు బేగరి ప్రమీల, రాములమ్మ, జోగు ప్రమీల.